హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Ganesh sarees ని విజిట్ చేయడానికి అయితే Guntur City Market కి అయితే వచ్చేసానండి. షాప్ నెంబర్ వన్ థర్టీలో అయితే ఉంటుంది. కంప్లీట్ గా హోల్సేల్ షాప్ అనమాట. ప్రీవియస్ గా కూడా మనం చాలా వీడియోస్ అయితే ఎక్స్ప్లోర్ చేసాం. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేస్తే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ఈ రోజు నేను చూపించే కలెక్షన్ వచ్చేసరికి కంప్లీట్ గా టూ సెవెంటీ నైన్ నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. అండర్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ లో మీకు బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే షేర్ చేస్తున్నాను. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మంచి మంచి కలెక్షన్స్, ప్రైజెస్ అయితే ఉన్నాయి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాం.
నమస్తే అండి, Ganesh sarees షాప్ నెంబర్ వచ్చేసి వన్ థర్టీ అండి. City market, Vasavi market పక్కన ఉంటుంది అనమాట, Guntur నుంచి. మన దగ్గర ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసినాయి అనమాట. Ganesh sarees లో మనకి ఎప్పుడెప్పుడు కొత్త మోడల్స్ వస్తాయా వస్తాయా అని చెప్పి వెయిట్ చేస్తున్నారు. సో మనం చెప్పినట్లే ఆషాఢ మాసంలో ఫుల్ ఆఫర్లతో మీ ముందుకు వచ్చేసాను అనమాట. లెనిన్ ఐటమ్ తో వచ్చేసాను మీ ముందుకి. Linen item super hit item అనమాట. Digital print with linen with zari border, zari lines తో విత్ సిల్వర్ బోర్డర్ తో వచ్చే లేటెస్ట్ కలెక్షన్ తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఒకసారి చెప్తున్నానండి, City Market అండి. షాప్ మనది వచ్చేసి తెలుగులో ఉంటది. తెలుగులో ఉన్న వైపు వచ్చేసండి నూట ముప్పై షాప్ నెంబర్. సో కలెక్షన్ లోకి వెళ్ళిపోతాం. లేటెస్ట్ కలెక్షన్ లెనిన్ లోకి అయితే ముందు వెళ్ళిపోతాం అనమాట. మన ఐటమ్ వచ్చేసి ఫస్ట్ కలెక్షన్ అండి, లెనిన్ కాన్సెప్ట్. లెనిన్ వచ్చేసి డిజిటల్ ప్రింట్ లో వస్తుంది అనమాట. Linen digital print with zari line తో వచ్చేస్తుంది. కింద వచ్చేసి సిల్వర్ బోర్డర్ అనమాట. ప్యాటర్న్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. దీంట్లో వచ్చేసి మీకు నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మొత్తం డార్క్ చాటే, డిజైన్స్ మొత్తం మాక్సిమం వచ్చేసి డార్క్ చాట్ లోనే వస్తాయి. కలెక్షన్స్ అయితే మామూలుగా లేదనమాట. లెనిన్ ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్ గా ఉంది. డిజైన్ కూడా చూసారు కదా ఎలా ఉందో. శారీ ఆల్ ఓవర్ కూడా చూసుకోండి ఒకసారి మీకు. ఇదిగోండి శారీ కూడా ఆల్ ఓవర్ చూసుకోండి, మనకి చాలా డిఫరెంట్ గా ఉంటుంది. మీకు మ్యాచింగ్ కూడా వచ్చేసి మీకు డార్క్ మ్యాచింగ్ లో వచ్చేసి మీకు జరీ లైన్, ఈ లైన్ చూసారా మొత్తం లైన్ అనేది ఇచ్చేస్తాడు. టోటల్ గా కింద వచ్చేసి మనకి సిల్వర్ బోర్డర్ అనమాట. సిల్వర్ బోర్డర్ స్టైల్ అయితే వచ్చేస్తుంది అనమాట. అని కలెక్షన్ మాత్రం లేటెస్ట్ గా క్లాసీగా ఉంది. చాలా పెద్దది శారీ కూడా మీకు. శారీ కూడా వచ్చేసి మీకు చాలా పెద్దది వస్తుంది అనమాట. సిక్స్ థర్టీ పక్కా అయితే కటింగ్ వస్తుంది. కింద మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా వచ్చేసి కాంట్రాస్ట్ బ్లౌజ్ లో వచ్చేసింది టోటల్ గా. దీంట్లో వచ్చేసి మనకి డిజైన్స్ కలర్స్ కూడా చాలా ఉన్నాయి. డిజైన్స్ కూడా చూసుకోండి, డిజైన్స్ కలర్స్ కూడా చాలా ఉంటాయి. సిక్స్ కలర్స్ మ్యాచింగ్ అయితే ఆల్మోస్ట్ వచ్చేస్తాయి అనుకుంటా. సిక్స్ కలర్స్ కాంబో టోటల్ గా six colours combo. Today offer rate మనకు వచ్చేసి ashadam ఆఫర్ లో మనకు ఓన్లీ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకే ఇచ్చేస్తున్నాను.
ఓకే,
ఓన్లీ స్పెషల్ ప్రైస్ అనమాట. ఓన్లీ ఇంత branded item six thirty cutting, మళ్ళీ కలర్ షర్ట్. నేను ఏదో మిక్స్ లో ఆఫర్ పెట్టి మిక్స్ లో చెప్పట్లేదు. ఏదైనా set wise offer set wise పెడుతున్నాను, లేటెస్ట్ డిజైన్ పెడుతున్నాను. అట్ the same time మీకు ఆఫర్ కూడా అలాగే ఇస్తున్నాను. సో ఏదో అన్ని షాపుల్లాగా మిక్స్డ్ ఐటమ్ పెట్టేసి పనికిరా పనికిరాని items fifty percent sixty percent offer పెట్టట్లేదు. ఏదైనా సరే fresh item set wise item పెడుతున్నాను, ఆఫర్ కూడా ఇస్తున్నాను మీకు. సో ఇక్కడ చూసుకోండి మీరు, ఇదిగోండి ఈ డిజైన్ కూడా ఫుల్ ఫేమస్. ఈ ఈ డిజైన్ అయితే సిల్క్ sarees లో అయితే ఒక ఊపు ఊపింది అనమాట. సో ఆ ఐటమ్ కూడా మనకి, ఆ డిజైన్ కూడా మనకి ఈ linen fabric with zari line తో అయితే వచ్చేసింది అనమాట. దీంట్లో వచ్చేసి కూడా కలర్ చార్ట్ అయితే సూపర్ గా ఉన్నాయి. కలర్స్ అయితే చూసారు కదా ఎలా ఉందో, ఫ్యాబ్రిక్ మెత్తగా ఉందండి, చాలా స్మూత్ గా ఉంది ఫ్యాబ్రిక్ అయితే సూపర్, నో డౌటెడ్ ఐటమ్ అనమాట. ఎయిట్ కలర్స్ కాంబో టోటల్ వచ్చేసి మనకి ఎయిట్ కలర్స్ కాంబో టోటల్ గా దీంట్లో మనకి ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి. ఇదిగోండి దీంట్లో కలర్స్ మ్యాచింగ్ ఉంటది. మీరు చూసుకున్నట్లయితే ఇదిగోండి ఇట్లా బండిల్ బండిల్ వస్తుందండి. ఇది వచ్చేసి మినిమం ఫోర్ sarees అయితే తీసుకోవాలి. హోల్సేలర్స్ గా చెబుతున్నానండి ప్రత్యేకంగా, మినిమం ఫోర్ sarees అయితే తీసుకుంటాను. సింగిల్ శారీ అయితే అండి. సింగిల్ శారీ ఒకవేళ కావాలి అంటే వాళ్ళకు కూడా ఇవ్వాలి కాబట్టి మనం వచ్చేసి three forty nine.
Okay,
Wholesale price వచ్చేసి two seventy nine, retail price వచ్చేసి ఒక్క శారీ తీసుకున్న వాళ్ళకి త్రీ ఫార్టీ నైన్. మీరు ఇదే శారీ బయట కొనాలంటే ఐదు యాభై పెట్టి కొనాల్సిందే. సో దానికన్నా ఇది బెటర్ ఆప్షన్ కదా, మీకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంటే కదా లెక్క చెప్పాలంటే. So fifty three forty nine మీకండి. రీటైలర్స్ గా కొనే వాళ్ళకి ఒకటి రెండు sarees కొనే వాళ్ళకి, మినిమం ఫోర్ sarees తీసుకునే వాళ్ళకి మాత్రం టూ సెవెంటీ నైన్, రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో కలెక్షన్ అయితే బాగుంది, డిజైన్స్ కూడా చాలా ఉన్నాయి. అంటే మీకు చూపించడానికి జస్ట్ నార్మల్ గా చూపించాను. దీంట్లో డిజైన్స్ కూడా చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి. అన్ని చూపించడానికి టైం లేదు కాబట్టి అన్ని ఐటమ్స్ వెనకాల ఇంకా స్పెషల్ ఐటమ్స్ అన్ని వెయిట్ చేస్తున్నాయి మన కోసం, స్పెషల్ స్పెషల్ రేట్స్ తో. సో అసలు మిస్ అవ్వద్దు. మనం మనం మొత్తం టోటల్ గా త్రీ ఐటమ్స్ ఉంటే త్రీ ఐటమ్స్ కూడా the best items best rates లో ఉంటాయి. సో అసలు మిస్ అవ్వద్దండి. సెకండ్ ఐటమ్ సెకండ్ ఐటమ్ కూడా మనకు ఫస్ట్ ఐటమ్ లాగే బంపర్ రేట్ లో ఇచ్చేసారు అనమాట. సో ఒక డిజైన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూసుకోండి. దీంట్లో వచ్చేసి మనకి నాలుగు డిజైన్లు వచ్చేసి ఆరు ఆరు రంగుల చార్ట్ లో వస్తుంది అనమాట. మొత్తం టోటల్ గా ఫోర్ డిజైన్స్ అండి, six six colours matching chart అనమాట. ఇది కూడా మీకు ఫస్ట్ ఫస్ట్ ఐటమ్ లాగే సెకండ్ ఐటమ్ కూడా చాలా బంపర్ ఆఫర్ లో మీకు చాలా డిస్కౌంట్ రేట్లు అయితే ఇచ్చేస్తున్నానండి. ఇది చూసుకోండి, ఇది వచ్చేసి మనకి ఇది డోలా అనుకుంటారా, క్రష్డ్ అనుకుంటారా, లైట్ క్రష్డ్ అనుకుంటారా, మీ ఇష్టం. Fresh item, six meter six thirty cutting, six colour chart, నాలుగు డిజైన్లు. సో ఐటమ్ అయితే సూపర్ గా ఉంది. మీకు దీంట్లో స్పెషల్ ఐటమ్ ఏంటయ్యా అంటే కంచి బోర్డర్ స్టైల్. చూశారు కదా, బార్డర్ కూడా మీకు ఎంత క్లాసీగా ఉందో, కంచి బోర్డర్ కూడా నీట్ గా ఉంది, జరీ ఫినిషింగ్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. టోటల్ గా మనకి పైన చిన్న బోర్డర్, కింద వచ్చేసి మీడియం బోర్డర్, టోటల్ గా జరీ లైన్స్, జరీ లైన్స్ కూడా ఎక్సలెంట్ గా ఉన్నాయి. ఐటమ్ కూడా లేటెస్ట్ అండి. మీకు ఏంటంటే జనరల్ ఐటమ్ ఎక్కడ చూపిస్తారు మార్కెట్ లో, మనం ఏంటంటే కొంచెం కొత్తగా ఉంది ఎక్కడుంది అని ఎతికి మరీ తీసుకొస్తాం. సో ఈ డిజైన్ చూసుకోండి ఒకసారి. పల్లో పాటు చూసారు కదా ఎంత క్లాసీగా ఎంత డార్క్ గా ఇచ్చాడో. Dark plus light colour combinations, dark border, పైన వచ్చేసి బాడీ కలర్ వచ్చేసి లైట్ కలర్. ఇప్పుడు మొత్తం ట్రెండ్ ఇదే, మీరు నమ్మినా నమ్మపైనా కొన్నా కొనపైనా ట్రెండ్ మొత్తం నడిచేది అయితే మార్కెట్ లో ఇదే. So latest collections Ganesh sarees లో ముందుంటాయి, అది మాత్రం ఒకటి గమనించండి. శారీ ఆల్ ఓవర్ శారీ వచ్చేసి ఈ టైప్ లో వస్తుంది అనమాట. మామూలుగా ఉండదు శారీ చూస్తే. మీరు ఇది చూసుకోండి ఒకసారి, మీకు బట్స్ వచ్చేస్తాయి మొత్తం టోటల్ గా.
ఎక్సలెంట్ గా ఉంటది అనమాట. కలెక్షన్ కూడా టోటల్ గా ఎక్సలెంట్ కలెక్షన్. డిజైన్ చూసారు కదా, మీకు కట్ చెంగు దాకా శారీ డిజైన్ అయితే వచ్చేస్తుందండి. కట్ చెంగు ఆల్ ఓవర్ కట్ చెంగు దాకా మీకు శారీ డిజైన్ అయితే వచ్చేస్తుంది. బ్లౌజ్ కూడా మనకి డార్క్ బ్లౌజ్ అయితే ఇచ్చేసాడు. డార్క్ బ్లౌజ్ విత్ బోర్డర్ కూడా మనకి ఇచ్చేసాడు అనమాట. కంచి బోర్డర్ స్టైల్లో ఇచ్చేసాడు. డిజైన్ చూసారు కదా, చాలా ఎక్సలెంట్ గా ఉంది. దీంట్లో వచ్చేసి కలర్స్ మ్యాచింగ్ లోకి అయితే వెళ్ళిపోదాం. నెక్స్ట్ దీంట్లో వచ్చేసి కలర్స్ చూసుకోండి. చూసారు కదా, డార్క్ కాంబినేషన్స్. మీ కలర్స్ వచ్చేసి కూడా బోర్డర్ కలర్ వచ్చేసి డార్క్ కాంబినేషన్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. టోటల్ గా సిక్స్ సిక్స్ కలర్స్ ఏమో ఫైవ్ కలర్స్ డిజైన్ కి వచ్చేస్తాయి అనమాట. ఇది కలర్ కాంబినేషన్స్ ఇదిగోండి, సిక్స్ కలర్ ఇది ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు, ఆరు రంగులు వస్తాయి. టోటల్ గా నాలుగు డిజైన్లు అనమాట. ఇది ఒక డిజైన్ చూసారు కదా, ఈ చా దీని డిజైన్ నెంబర్ వచ్చేసి బి అనమాట. సో బి అయిపోయింది. దీంట్లో ఏ చూద్దాం ఇప్పుడు చూసేద్దాం అనమాట. నెక్స్ట్ డిజైన్ కూడా ఇస్తూ ఉండు ఒకసారి. దగ్గర దగ్గరగా ఇంచుమించుగా ఉంటాయి మీకు, కాకపోతే డిజైన్స్ అయితే డిఫరెంట్ అనమాట. ఇక్కడ వచ్చేసి మీకు ఈ నెమలి డిజైన్ లో వచ్చేస్తుంది, హంసల్ డిజైన్ టైప్ లో వస్తుంది అనమాట. దీంట్లో కూడా టోటల్ గా మనకి సిక్స్ కలర్స్ కాంబో. ఇదిగోండి సిక్స్ కలర్స్ కాంబో. ఇది కొంచెం లైట్ డార్క్ షేడ్ లో ఇచ్చేసాడు అనమాట. సిక్స్ కలర్స్ కాంబో కూడా. టోటల్ దీని ప్రైస్ కూడా వచ్చేసి మనకి ఈ రోజు ఆషాఢం ఆఫర్ కింద ఇచ్చేస్తున్నామండి. శ్రావణ మాసం ఆషాఢ మాసం ఆఫర్లు అంటే మరీ ఆఫర్లేం కాదండి. మనం ఏంటంటే బయట ఇచ్చే హోల్సేల్ రేట్ల మీద మనం ఇంకో పది రూపాయలు ఇరవై రూపాయలు తక్కువ చేసేస్తాం అనమాట. సో మరీ పది రూపాయలు లాభం ఇరవై రూపాయలు లాభం లేకుండా చేస్తానన్నమాట అబద్ధం మాటలైతే చెప్పనండి. మార్కెట్ లో దొరికే ప్రైస్ కన్నా మన దగ్గర అయితే వేరియేషన్ అయితే ఉండదు అనమాట. హోల్సేల్ లో రీటైల్ గా అయితే ఇవ్వండి, ఏదైనా సెట్ తీసుకునే వాళ్ళకి మాత్రమే నేను చెప్పే రేట్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఈ రోజు ఆఫర్ లో three twenty nine offer price.
Okay,
అసలు bumper offer, Kanchi border style, fresh item, six thirty cutting, six colour chart, three twenty nine offer price.
present trending sarees sir,
అసలు మామూలుగా లేదు. మీ క్రష్ లైట్ క్రష్ వచ్చింది చూసారు కదా, శారీ కూడా లైట్ క్రష్ వస్తుంది.
zari border.
సో మీకు లైట్ క్రష్ వచ్చింది శారీ, కంచి బోర్డర్ వచ్చింది, సిక్స్ కలర్స్ కాంబో, మిక్స్డ్ కాదు మళ్ళీ సిక్స్ కలర్స్ కాంబో. నేను ఇచ్చిన ప్రైస్ కూడా చూశారు కదా, త్రీ ట్వంటీ నైన్. ఎక్కడైనా మ్యాచ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అయితే నాది, ఎవరు కూడా ఇవ్వలేరండి నేను ఇచ్చే ప్రైస్ కూడా. అలాంటి స్పెషల్ రేట్లు, స్పెషల్ ఆఫర్స్, స్పెషల్ డిజైన్స్ తీసుకొస్తాను మీ ముందుకి. సో నెక్స్ట్ ఐటమ్ కూడా చూపించేస్తాను, ఒకసారి చూసేసుకోండి. నెంబర్ ఈ ఇది చూశారు కదా, ఇది ఇంకో డిజైన్. అది దీంట్లోనే కొంచెం ఫ్లవర్స్ ఈ మారి మారి ఉంటాయండి. సో మీరు ఏంటంటే మీరు ఓపెన్ చేసినప్పుడు మొత్తం ఓపెన్ చేస్తే ఇది కుప్పలు కుప్పలు పడిపోతాయి. సో మీకు వేరియేషన్ వచ్చేసి ఎఫ్ లో కూడా ఉంది. ఆ డిజైన్ కి డిజైన్ కి వేరియేషన్ అంటే చూపించేస్తాను, చూసుకోండి ఒకసారి. ఈ డిజైన్ అంటే చూశారు కదా, ఈ డిజైన్ చూసుకోండి ఒకసారి. వేరియేషన్ అయితే ఉంటదన్నమాట, కొంచెం డిజైన్స్ లిటిల్ మోర్ అన్నమాట. ఇక్కడ డిజైన్స్ ఏ బి సి అని ఇచ్చాడు కాబట్టి దాంట్లో ఇది ఒక డిజైన్. ఇట్లా పక్షి చూశారు కదా, ఈ పక్షి మారిద్ది అనమాట. ఈ ఫ్లవర్ పక్షి మారిద్ది ఇక్కడ టోటల్ గా మీకు ఇట్లా చూస్తే అర్థమైంది మీకు శారీ. ఇదిగోండి ఆల్ ఓవర్ శారీ ఇక్కడ డిజైన్ చూశారు కదా, ఈ టైప్ లో ఉండదు అనమాట.
ఇక్కడ చూశారు కదా, ఇది నుంచున్న కొంగ, ఇది ఒంగున్న కొంగ అనమాట. ఇది ఇదిగోండి ఈ టైప్ లో టోటల్ గా మనకి డిజైన్స్ కూడా టోటల్ గా మారిపోతాయి అనమాట. ఇట్లా ఈ శారీకి ఇట్లా రాలేదు. ఈ శారీకి చూశారు కదా, ఇట్లా ఫ్లవర్ చార్ట్ అనేది డిఫరెంట్ గా వచ్చింది. సో అట్లా డిజైన్స్ అయితే దగ్గర దగ్గరగానే ఉంటాయి. సో బాగా వేరియేషన్ అయితే ఉండదు అనమాట. దగ్గర దగ్గరగానే డిజైన్స్ ఉంటాయి. దీంట్లో నాలుగు డిజైన్స్ అనమాట, బిసిఈడి అనేది. Only three twenty nine rupees మాత్రమే. దీనికన్నా స్పెషల్ ఐటమ్ అండి మనకి మొత్తం వీడియో మొత్తం మీద top quality, top item, top rate అనమాట. అది ఒక లెక్క చెప్పాలంటే సూపర్ సూపర్ అనిపించింది అనమాట ఐటమ్ కూడా. Marshmallow with Kanchi border style, fresh item, Marshmellow quality.
Okay.
మీరు మార్కెట్ లో Marshmellow quality with self design, self design ఎక్కడైనా సెర్చ్ చేస్తారా, లేకపోతే చూస్తారా, లేకపోతే ఎతుకుతారా, మీ ఇష్టం. నేను ఇచ్చే ప్రైస్ ఈ రోజు వచ్చేసి three double nine, offer price three double nine మాత్రమేనండి. ఫుల్ స్పీడ్ ఐటమ్, చాలా తక్కువ రేటు. మీకు ఈ ఆషాఢ మాసానికి మొత్తం కలిపినా కూడా ఈ రేట్ ఎవరు ఇవ్వలేరు. మ్యాష్ మెలో ఫ్రెష్ లో ఇంత కంచి బోర్డర్ స్టైల్లో మీకు మ్యాష్ మెలోలో డాబీ బోర్డర్స్ వస్తాయి సార్. డాబీ బోర్డర్లు వస్తాయండి. ఆ డాబీ బోర్డర్ నేను చెప్పట్లేదు, ఇక్కడ కంచి బోర్డర్ చూసుకోవాలి మనం, క్వాలిటీ చూసుకోవాలి, కంచి బోర్డర్ చూసుకోవాలి, సిక్స్ థర్టీ కటింగ్ ఉందా లేదా అని చూసుకోవాలి. అన్ని మనకి లెక్కలోకి రావాలన్నమాట శారీ కొనేటప్పుడు ఎక్కడైనా సరే. So design number one, design number one వచ్చేసి చూపిస్తాను చూసుకోండి. దాంట్లో వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ కాంబో అయితే వస్తుంది అనమాట. దీంట్లో వచ్చేసి కలర్ కాంబినేషన్ చూసుకోండి. దీంట్లో వచ్చేసి ఫోర్ కలర్ చార్ట్ అయితే వస్తుంది అనమాట. టోటల్ గా మనకి డార్క్ మ్యాచింగ్ అండి, దీంట్లో లైట్ మ్యాచింగ్స్ ఏమి రావు. టోటల్ గా మనకి ఫోర్ కలర్స్ కాంబో. ఇది వచ్చేసి డిజైన్ నెంబర్ వన్ అండి. ఇది వచ్చేసి త్రీ ఫోర్ కలర్స్ కాంబినేషన్. ఇలాగే దీంట్లో మనకి మూడు డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మూడు different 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 design. సరిగా ఇది టోటల్ గా ఫ్లవర్స్ వచ్చేసినట్టున్నాయి. శారీ మొత్తానికి టోటల్ గా ఫ్లవర్స్ వచ్చేసినట్టున్నాయి. ఇది ఒక డిజైన్ మ్యాచింగ్, ఇది ఒక డిజైన్ మ్యాచింగ్, ఇది ఒక డిజైన్ మ్యాచింగ్. దీంట్లో వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ కాంబో, అన్ని డార్క్లే, మామూలుగా లేవు అసలు. ఎక్స్ మామూలు ఎక్సలెంట్ గా ఉన్నాయండి. సేల్ చేసుకునే వాళ్ళు అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. త్రీ డబల్ నైన్ లో నాకు తెలిసి మార్కెట్ లో ఇంత ఆఫర్ రేట్ లో, ఆఫర్లు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు ఇవన్నీ పెడతా ఉంటారండి. అన్ని నమ్మొద్దు. ఈ రేట్లు చూసిన తర్వాత, ఈ క్వాలిటీ చూసిన తర్వాత కంపేర్ చేసుకోండి. మీరు ఎక్కడ చేసుకుంటారో అక్కడ చేసుకోండి. సో బయట వాళ్ళు ఇచ్చే రేట్ల కన్నా మినిమం వంద రూపాయల నుంచి యాభై రూపాయలు అయితే నా దగ్గర వేరియేషన్ ఉంటుందండి. హోల్సేల్ ప్రైస్ లో నేను చెప్పేది, హోల్సేల్ ప్రైస్ లోనే అంత వేరియేషన్ అంటే ఎంత డిస్కౌంట్ ఇస్తున్నారో మీరే చెప్పండి. సో క్వాలిటీ బాగుంటది, బ్రాండ్ బాగుంటది, కటింగ్ బాగుంటది, మన దగ్గర లాభాలు కూడా వస్తాయండి తీసుకుంటారు హండ్రెడ్ పర్సెంట్. ఇది కూడా ఇది ఒక డిజైన్ మన, ఇది స్పెషల్, మామూలు స్పెషల్ కాదు, ఇది బంపర్ స్పెషల్ డిజైన్ అన్నమాట.
ఎక్కువ స్టాక్ లేదండి, అది కూడా చెప్తున్నాను. నా దగ్గర అయితే ఇది వచ్చేసి ఒక బేలే ఉంది, ఒక ఎనభై చీరలు మాత్రమే ఉన్నాయి. సో నా దగ్గర అయితే ఎక్కువ స్టాక్ అయితే లేదు. దీంట్లో కూడా చాలా తక్కువ స్టాక్స్, అన్ని ఆఫర్లో తీసుకురావాలి కాబట్టి మనం ఛాన్స్ రేట్లు తీసుకొచ్చేసాం మీకు ఇవ్వడానికి. సో కలెక్షన్ చూశారు కదా, త్రీ డబల్ నైన్ లో కూడా ఏది మిస్ అవ్వద్దు. అన్ని కలెక్షన్స్ అయితే మనం మీరు ఆర్డర్ చేసుకోండి. మీరు సేల్ చేసుకోవడానికి అయితే maximum Guntur Ganesh sarees shop number నూట ముప్పైకి వచ్చి తీసుకోవడానికి ట్రై చేయండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కొంచెం మీరు బస్ డిస్టెన్స్ లో రాగలిగిన వాళ్ళు అయినా సరే మాక్సిమం స్టోర్కి వచ్చి తీసుకోమని చెప్పి నేను ప్రిఫర్ చేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడికి వస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి మీకు. ఓన్లీ ఒక ఐటమ్, రెండు ఐటమ్స్, మూడు ఐటమ్స్ కదండి. ఇక్కడికి వస్తే మీకు నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉంటాయి కాబట్టి మీకు బాగా కలుస్తుంది ఐటమ్ కూడా సేల్ చేయడానికి. కాబట్టి మీకు ఒక పది రకాలు, ఇరవై రకాలు, ముప్పై రకాలు అనేది చూపించడానికి మీకు చాలా ఉన్నాయి అనమాట. సో వీడియోలో అయితే నాలుగైదు రకాలే ఉంటాయి. బయటకు స్టోర్కి వచ్చి చూస్తే మీకు అన్ని రకాలు ఉంటాయి. సో మాక్సిమం గుంటూరు ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు రండి, ముందు వచ్చి షాప్కి వచ్చి ఐటమ్ చూసి వెళ్ళండి. మీకు నచ్చినా నచ్చకపోయినా చూసి వెళ్ళండి. జస్ట్ ఐటమ్ ఏదో ఒకటి నచ్చింది మీకు hundred percent. So three double nine లో మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. మీకు చూపించిన first item two seventy nine ఒకటి, టూ త్రీ ట్వంటీ నైన్ ఒకటి, త్రీ డబల్ నైన్ ఒకటి, మూడు ఐటమ్స్ కూడా సూపర్ ఆఫర్ లో ఇచ్చేసానండి. ఐటమ్స్ అయితే దుమ్ము దులిపేసేయండి. మీ వంతు నా వంతు అయిపోయింది చెప్పడం.
చాలా మంచి ఆఫర్స్ అయితే ఇస్తున్నారండి. తొందరగా అయితే బుక్ చేసుకోండి, because ఇంత తక్కువ ప్రైజెస్ కి ఇంత ప్రీమియం క్వాలిటీ అయితే ఎవరెవరు కాబట్టి.
వన్ సెవెంటీ నైన్ ఆల్రెడీ మీకు ఇచ్చాము. దాదాపుగా రెండు వేల చీరలు అమ్మానండి, దాదాపుగా ఇరవై పార్సిల్స్. సో ఇప్పుడు కూడా కంటిన్యూస్ గా వస్తూనే ఉన్నాయి ఆర్డర్స్. వాటికైతే తీసుకున్న వాళ్ళే మళ్ళీ రిపీటెడ్ గా కూడా ఆర్డర్ పెట్టారండి. చాలా బాగుందండి స్టాకు. లీస్ట్ ప్రైస్ లో వన్ సెవెంటీ నైన్ లో మీరు బాక్స్ ఐటమ్ ఇచ్చారు. క్వాలిటీ ఎలా ఉంటుందని భయపడ్డాము. సో మాకు వచ్చిన తర్వాత అయితే చాలా బాగుంది, మేము అయితే సాటిస్ఫై అయ్యామని చాలా మంది చెప్పారండి. సో అలాగే వదినమ్మ sarees కూడా చాలా, అసలు వదినమ్మ sarees కి అయితే టూ ఫార్టీ నైన్ లో పెట్టిన మామూలుగా రెస్పాన్స్ రాలేదు. సూపర్ క్లాత్ మేము వేరే షాప్ లో కూడా ఎంక్వైరీ క్లాత్ చూసి తీసాము. అక్కడికి ఇక్కడికి చాలా వేరియేషన్ ఉంది. అక్కడ రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు పెట్టినా అక్కడ క్వాలిటీ లేదు. మీరు రెండు వందల నలభై తొమ్మిది రూపాయలకి అంతకన్నా మంచి క్వాలిటీ ఇచ్చారని మంచి పేరు వచ్చిందనమాట. అలాగే టూ ట్వంటీ ఫోర్ కూడా అసలు మామూలుగా లేవు ఆఫర్లు అయితే. మనం ఏంటంటే స్టార్టింగ్ ashadam స్టార్టింగ్ లోనే ఆఫర్లతో మొదలు పెట్టాం కాబట్టి దుమ్ములు వేసిపోయింది అనమాట. సో ఇక నుంచి వచ్చే ఐటమ్స్ కూడా మీకు అంతే మంచి క్వాలిటీతో అంతే తక్కువ రేట్లతో అయితే హండ్రెడ్ పర్సెంట్ Ganesh sarees లో మీకు ఉంటాయి.